డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ని ఎంచుకుంటూ ఒక యాక్టర్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో దూసుకుపోతోంది ఈ ముద్దుగుమ్మ. కేవలం హీరోయిన్గా మాత్రమే కాకుండా తన నటనకు ప్రాధాన్యత ఉన్న అన్ని క్యారెక్టర్స్లో నటిస్తోంది. ప్రస్తుతం తెలుగులో అయితే లేవు, కానీ తమిళంలో మాత్రం దాదాపు 8 సినిమాల్లో నటిస్తోంది ఈ వయ్యారి. వరల్డ్ ఫేమస్ లవర్, రిపబ్లిక్ లాంటి సినిమాల్లో నటించింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసిన భీమ్లా నాయక్ చిత్రంలో రానాకి జోడీగా ముందుగా ఈ యంగ్ బ్యూటీనే అనుకున్నారు. కానీ ఆ అవకాశం ఎందుకో చేజారిపోయింది. అలా సౌత్లో ఓ మంచి నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ముద్దుగుమ్మ ఐశ్వర్య రాజేష్. స్క్రీన్ మీద ఎన్నో షేడ్స్ని షేర్ చేసుకున్న ఈ ముద్దుగుమ్మ లైఫ్లో తన అనుకున్నంత హ్యాపీనెస్ని మాత్రం కోల్పోయింది. నాన్న చనిపోయాక అప్పుల భారం అమ్మపై పడింది. అలా అమ్మ తనని తన అన్నల్ని పోషించడానికి నానా కష్టాలు పడిందట. ఇక అప్పులెలా తీరుతుంది? అందుకే వాళ్ళకున్న ఒక్కగానొక్క ఫ్లాట్ని అమ్మేసి అప్పులు తీర్చిందట. అన్నలిద్దరూ బాగా చదువుకొని ప్రయోజకులు అవుతారని, వాళ్ళకి ఏ కష్టాలు లేకుండా చూసుకుంటారని కోటి ఆశలతో బతికారు. కానీ ఎందుకో ఆ దేవుడు చిన్న చూపు చూడటంతో అన్నలిద్దరూ ప్రమాదంలో చనిపోయారు. దీంతో ఇద్దరికీ దిక్కుచోతని స్థితి ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. కానీ అమ్మ మాత్రం ఏమాత్రం ఆత్మస్థైర్యం కోల్పోలేదు. మా అమ్మే నాకు ఆదర్శం అంటూ చెప్పుకొచ్చింది. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా ముందుకు సాగాలని అమ్మ నేర్పితే నాన్నలాగా అతి మంచికి పోకూడదని తెలుసుకున్నా. సో ఫ్రెండ్స్, విన్నారు కదా ఐశ్వర్య రియల్ జీవితం ఏంటో, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.